కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు టీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయిన పార్టీ. ఇప్పుడు కొత్తగా chandrababu గారు కొనుక్కున్న పార్టీ కనుకనే ఆయన సీఈఓను రేవంత్ రెడ్డి గారిని దానికి పార్టీ ప్రెసిడెంట్గా చేశారు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళకే అది విలీనమా లేకపోతే కలిసి అలయన్సా, మేము తెలుగుదేశమా, మేము కాంగ్రెస్సా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అంత దయనీయ పార్టీ గురించి నేనేం మాట్లాడాలి? మొన్న రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట కూడా అన్నారట. ఏది? నేను అన్నాక తెలుగుదేశం అని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి నాయకుడిని చేసుకున్నారు, ఇంత దరిద్రమైన పరిస్థితి పట్టింది కాంగ్రెస్ కన్నేను అనిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఇంకొక పార్టీ నుంచి వచ్చారు కదా అని చాలా తెలివిగా మాట్లాడని అనుకుంటున్నాడేమో. రాజశేఖర్ రెడ్డి గారు ఇంకో పార్టీ నుంచి రాలేదు. రాజశేఖర్ రెడ్డి గారు పార్టీ విలీనమైంది కాంగ్రెస్ పార్టీతో. ప్రజాసేవలో రాజశేఖర్ రెడ్డి గారు ప్రజాసేవలో 30 ఏళ్ళు ఉన్నాడు. ఆయనతో పోల్చుకుంటున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఓహోహో, ఈయన 2 ఏళ్ళు కాంగ్రెస్లో ఉన్నాడో లేదో కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్ అయిపోయి జనాలకేం అర్థం కావట్లేదు అనుకొని ఎందుకు అయ్యాడండి Congress party president? Telugu Desam party Congress పార్టీను కొనుక్కుంటే ఈయన ప్రెసిడెంట్ అయ్యాడు. దానికి ఎవరికి అర్థం కావట్లేదండి రాజకీయాలు.
ఓకే షర్మిల గారు, మీరు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జగనన్న విసిరిన బాణం షర్మిల అన్నారు.
అన్నా
ఇప్పుడు చాలా చర్చ జరుగుతుంది, ఏ పార్టీ విసిరిన బాణం షర్మిల ఇప్పుడు అని. ఒకటి.
అంటే ఎవరో ఒకరు బాణంగా విసిరితేనే నేను రావాలనా? అంటే ఒక ఆడది ఒక తండ్రో ఒక అన్నో ఎవడన్నా ఏదన్నా పుష్ చేయకపోతే, ఎంకరేజ్ చేయకపోతే ఎవడు ఏది చేయలేదా ఏమిటని? ఎందుకండి నేను ప్రజల బాణంగా ఉండకూడదా? ప్రజల బాణంగా ఉండాలనే తెలంగాణలో పార్టీ పెట్టా. నేను తెలంగాణ ప్రజల బాణాన్ని. తెలంగాణ కట్టుబొట్టు గురించి నేనేం తెలుసుకోవాలండి కొత్తగా? అబిడ్స్లో స్కూల్కి వెళ్ళిన అమ్మాయికి ఎంత తెలుసో నాకు అంత తెలుసు. మెహదీపట్నంలో డిగ్రీ చేసిన యువతికి ఎంత తెలుసో నాకు అంత తెలుసు. హైదరాబాద్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఎంత తెలుసో నాకు అంత తెలుసు. హైదరాబాద్లో ఇద్దరు పిల్లల్ని కంటే ఎంత తెలుసో ఒక మహిళకు నాకు అంతా తెలుసు. హైదరాబాద్ బొట్టు తెలుసు, హైదరాబాద్ కట్టు తెలుసు, తెలంగాణ బోనం తెలుసు, తెలంగాణ బతుకమ్మ తెలుసు, ఇక్కడ ఇరానీ చాయ్ తెలుసు, దిల్ఖుష్ తెలుసు, బిర్యానీ తెలుసు, సమ్మక్క సారక్క తెలుసు, మెదక్లో చర్చ్ తెలుసు, సింగరేణి తెలుసు, నేతన్నలు నేసే చీరలు తెలుసు. ఇంకేం తెలుసుకోవాలండి? అంటే నేను ఇక్కడ దాన్ని కాను, నాకేమి తెలియదు అని కదా మీ భావం.
ఎందుకు నన్ను అలా చూస్తారండి? నేను ఇక్కడ చదువుకున్నాను, ఇక్కడ బతికాను, ఇక్కడ బిడ్డలను కన్నాను, నా భర్త ఇక్కడ వాడే, నన్ను ఎందుకు పరాయిదానిగా చూస్తారండి? మీ ఇళ్ళల్లో ఆడోళ్ళు లేరా? మీ అమ్మగారిది ఏ ఊరు? శ్రీనివాస్ గారు, మీ అమ్మగారిది ఏ ఊరండి? మీది? మీ నాన్నగారిది వరంగలేనా? అడ్రస్లు వేరేనా, ఒకే ఇల్లేనా? మీ అమ్మగారిది మీ ఇల్లు అదా ఇదా అంటే మీ అమ్మగారు ఏమంటారండి? అంతే కదా. మరి ఏం మాట్లాడుతున్నారండి?
ఏదో ఒక రోజు నేనే ముఖ్యమంత్రిని అవుతాను తెలంగాణకి, చూస్తూ ఉండండి అని. జెండా ఎజెండా ప్రకటించక ముందే ముఖ్యమంత్రిని అవుతానని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆవిడ అది ఒక ఎమోషనల్ స్టేట్మెంట్ మాత్రమే, దానికి ఏం శాంక్టిటీ లేదు అని చెప్పినటువంటి వాళ్ళందరికీ మీరు ఏం సమాధానం ఇవ్వబోతున్నారు?
మీరు అడుగుతున్నది ఏదో ఒక రోజు నేను ముఖ్యమంత్రిని అవుతాను, నేను పవర్ హంగ్రీ. ఫైన్ ఫైన్, నేను అప్పటికి జెండా అజెండా కూడా ప్రకటించలేదు, అయినా కూడా నేను ముఖ్యమంత్రిని అవుతాను అని చెప్పాను. సో నేను పవర్ హంగ్రీ అని నన్ను ఆరోపిస్తున్నారు. పవర్ అనేది ఇప్పుడున్న టైంలో పవర్ అనేది ఇక్కడ మిస్యూజ్ అవుతుంది. తెలంగాణలో పవర్ని అబ్యూజ్ చేస్తున్నారు. పవర్ని వాళ్ళ స్వార్థానికి వాడుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి వాడుకుంటున్నారు ఇక్కడ పవర్ని. పవర్ని అలాంటి వాళ్ళ చేతుల్లో నుంచి తీసుకోవాలి అంటే, పవర్ని మిస్యూజ్ కాకుండా ఆపాలి అంటే, పవర్ని అబ్యూజ్ చేయకుండా ఆపాలి అంటే అలాంటి వారి చేతిలో నుంచి పవరు తీసేసుకోవాలి. నిజమైన పవరు ఉండాల్సింది ప్రజల చేతుల్లో. ప్రజల గుండెల్లో ఉండం కదండి నిజమైన పవరు. అది కదండి కావాల్సింది ఎవరికైనా కూడా. పవర్ని మిస్యూజ్ కాకుండా ఆపడం, పవర్ని అబ్యూజ్ కాకుండా ఆపడం, పవర్ని ప్రజల చేతుల్లో పెట్టడమే మా లక్ష్యం. ఆ దిశగా ఒకవేళ నా చేతుల్లో పవర్ ఉంటే నేను న్యాయం చేస్తాను, ప్రజలకు న్యాయం చేయగలను అన్న నమ్మకం నాకు ఉంది కనుకనే ఆ రోజు ఆ మాట అనడం జరిగింది. అన్న ఒక విషయం చెప్తాను. నేను వైఎస్ఆర్ గారిని, మా నాన్నగారిని 30 ఏళ్ళు, 30 years he worked for the people in public life. 30 సంవత్సరాలలో 25 సంవత్సరాలు ఆయనకు పవర్ లేదు. 25 సంవత్సరాలు ఆయన చెయ్యని కష్టమంటూ లేదు.
ఎంతగా తప్పించారో, ప్రజలకు మేలు చేయాలి అని, వాళ్ళకి ఇది రావట్లేదు అని ఎంతమంది నాయకుల దగ్గరికి వెళ్ళి ఇది చెయ్యండి, ఈ ప్రాజెక్టు చేయండి, ఈ పని చేయండి, ఈ పథకం చేయండి ఎంతమందిని అడిగాడో, అదేదన్నా చేస్తే వైఎస్ఆర్ గారికి పేరు వస్తుందని ఎంతమంది దాన్ని చెయ్యకుండా మానేశారు. ఎన్ని మంచి పనులు అలా తను చెయ్యాలనుకొని చెయ్యలేకపోయాడో నేను కల్లారా చూసిందాన్ని. కానీ అన్న, లాస్ట్ 5 ఏళ్ళు వైఎస్ఆర్ గారికి అధికారం వచ్చింది. 5 ఏళ్లల్లో కసి తీరా, తనివి తీరా తను చెయ్యాలనుకున్నది అంతా చేసి చూపించాడు వైఎస్ఆర్ గారు. అది పవరుకున్న పవర్, అది ఆ కుర్చీకున్న పవర్. నేను కోరుకుంటున్నది ప్రజలకు మేలు చేయాలని. నా గుండెలో నిజాయితీ ఉంది, ప్రజలకు మంచి చెయ్యాలి అన్న తపన ఉంది. నా గుండెలో ఈ ప్రజలకు నా జీవితాన్ని అంకితం చేయాలి అన్న భావన ఉంది. ఈ గడ్డ మీద పార్టీ పెట్టాను. ఈ గడ్డ బాగు కోరడం నా బాధ్యత. ఈ గడ్డ బాగు కోసం నా ఆఖరి ఊపిరి వరకు పనిచేస్తాను. ఒకవేళ ఇమోషన్లో ఆ మాట అనుంటే ఆ మాట నేను వెనక్కి తీసుకోవటం లేదు. I'm not power hungry. నేను చూడని పవర్ లేదు, నేను అనుభవించని భోగం లేదు, నేను చూడని అధికారం లేదు. 15 ఏళ్ల కిందే నేను సీఎం కూతుర్ని. I'm not power hungry. నేను ప్రజలకు మేలు చేయాలి, అందుకోసమే పార్టీ పెట్టాను, అదే చేస్తాను, అందుకోసమే ఇక్కడ ఉన్నాను.
ప్రజల అధికారాన్ని ప్రజల చేతిలో పెట్టడానికి నేను పార్టీ పెడుతున్నాను అన్నారు. అయితే మీరు సొంత వ్యూహంతో ముందుకెళ్తారా, ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని వాడుకుంటారా?
ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని వాడుకోవడంలో తప్పేముంది? Why not? మాకు అసిస్ట్ చేస్తే why not?
Madam.
అంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం నుంచి మీరు పోటీ చేయబోతున్నారు రాబోయే రోజుల్లో?
ఇంకా అనుకోలేదు, ఏదో ఒకటైతే చేయాలి.
నా మేడం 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 మీరు మేడం.
100 రోజులు అన్నాం కదండి. మళ్ళీ చెప్తున్నాను, నాకు ఇతర పార్టీలు చేస్తున్నవి నచ్చకనే ఒక పార్టీ పెట్టాను. ఇతర పార్టీలలో ఉన్న నాయకులు ఫెయిల్ అయ్యారు కనుకనే నా పార్టీని పెట్టి నేను కొత్త నాయకులను లేపుకుంటున్నాను. నాకు ఇతర పార్టీలు అవసరం లేదు, యంగ్ తరంగను లేపుతాం.
మేడం.
మేడం శ్రీనివాస్ అండి. మేడం, పార్టీ ఎప్పుడైతే మీరు ప్రకటన నిర్ణయం తీసుకున్న తర్వాత, పార్టీని ప్రకటించిన తర్వాత ఇప్పటివరకు రాజకీయ వర్గాల్లో పబ్లిక్లో జరుగుతున్నట్టు చర్చ ఒకటి, అసలు తెలంగాణ గడ్డ మీద కొత్త పార్టీలకు వాక్యం ఏముంది? ముఖ్యంగా వైఎస్ఆర్ విషయానికి వస్తే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే అసెంబ్లీ సాక్షిగానే తెలంగాణకు రావాలంటే వీసాలు తీసుకొని రావాల్సి ఉంటుంది అన్నటువంటి కీలక వ్యాఖ్యలు చేసినటువంటి అంశం, తెలంగాణ వ్యతిరేకి అన్నటువంటి ఒక ముద్ర, కీలకమైనటువంటి ముద్ర.
I think I've just Answer that question.
Yeah, అంటే ఈ టైంలో ఇటువంటి సిచ్యువేషన్ టైంలో పబ్లిక్ ఒక అధికార పార్టీ టీఆర్ఎస్ని కాదని, కాంగ్రెస్ని కాదని, బీజేపీ కాదని మీ వైపు ఆదరిస్తారు, మీ వైపు ఉంటారు, మీ పార్టీని అధికారంలోకి తీసుకొస్తారని ఏ అంచనాతో వస్తున్నారు?
ఎందుకు పెట్టకూడదండి? ఎందుకు పెట్టకూడదండి? ఇక్కడ ఎందుకు పెట్టకూడదు? ఇప్పుడు ఎందుకు పెట్టకూడదండి? నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకోవట్లేదా? రైతులు ఆత్మహత్యలు చేసుకోవట్లేదా? మహిళలు అప్పులు చేసి బంగారు తాకట్టు పెట్టి ఇల్లు నడుపుకుంటున్న పరిస్థితి ఇది. బీసీలకు న్యాయం జరుగుతుందా? ఎస్సీ ఎస్టీలకు అభివృద్ధి జరుగుతుందా? వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? వాళ్ళ మాన ప్రాణాల కన్నా కనీసం రక్షణ ఉందా? దళితులకు భూమి ఇచ్చారా? ఫీజు రీయింబర్స్మెంట్ ఉందా? ఆరోగ్యశ్రీ ఉందా? ఫోన్ చేసిన 20 నిమిషాలకు 108 వస్తుందా? మీరే చెప్పండి. పక్కా ఇల్లు ఇస్తామన్నారు, 2 బెడ్రూమ్లు ఇస్తామన్నారు, మీకు కూడా ఇస్తామన్నారు, ఇచ్చారా? ఎందుకు పెట్టకూడదండి? పెట్టాల్సిన అవసరం ఉంది, ఇక్కడే పెట్టాల్సిన అవసరం ఉంది, ఇప్పుడే పెట్టాల్సిన అవసరం ఉంది. కనుకనే ఇక్కడ తెలంగాణ పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించడం జరిగింది.